వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయం దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనలు నూట నలభై ఏడవ కీర్తన నేను చదువుతున్నాను, పదమూడవ వచనాన్ని చదువుతున్నాను. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యన నీ పిల్లలని ఆశీర్వదించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవాది దేవుడు తనయందు భయభక్తులు కలిగిన బిడ్డల జీవితాల్లో వారి కుటుంబాలతో ప్రభువు ఈ ఉదయకాలమున వాగ్దానం చేస్తున్నాడు. దేవుని నమ్ముకొని ఉన్నావా? ఆయన పైన ఆశ పెట్టుకొని ఆయన కొరకు నువ్వు జీవిస్తుండగా ఈ ఉదయమున చక్కటి వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నీ గుమ్మముల గడియలను ఆయన బలపరిచి ఉన్నాడు. అంటే నీ ఇంటిలోనికి, నీలోనికి ఏ కీడు కానీ, ఏ అపాయం కానీ, ఏ సంహారకుడు కానీ ఏది కూడా ప్రవేశింపకుండునట్లు ఆయన నీ గుమ్మముల గడియలను బలపరిచి ఉన్నాడు. అదే రీతిగా ఆ కింది వచనంలో ఆయన వాక్యం ఇలా సెలవిస్తుంది, మీ మధ్యన మీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. దేవునికి మహిమ. అబ్రహామును బట్టి ఇస్సాకును, ఇస్సాకును బట్టి యాకోబును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయ కుమారుడైన మోషే యొక్క ఆత్మీయ కుమారుడైన యెహోషువాను, మోషేను బట్టి యెహోషువాను, ఏలియాని బట్టి ఎలీషాను, ఈ రీతిగా మనం ఆలోచన చేస్తే దేవుడు నీతిమంతుల యొక్క సంతానాన్ని విడిచిపెట్టక వారి ఎడల ప్రభు కృప చూపి వారిని బలపరిచి నడిపించాడు. అందుకే ఈ ఉదయమున ప్రభు నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నీ మధ్యన నీ పిల్లలను నేను ఆశీర్వదించి ఉన్నాను అంటున్నాడు. దేవునికి మహిమ. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని ఆశీర్వాదము పొందిన సంతానము వారి పిల్లల్ని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఈ ఉదయకాలమున మరొకసారి ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు. మీ మధ్యన అంటే మీ మధ్యలోనే మీరు ఎదిగో మీ పిల్లల యొక్క ఆశీర్వాదాన్ని మీరు చూడబోతున్నారు. వారు అభివృద్ధి చెందడం, వారు విస్తరించబడడం, వారు ఉన్నతమైన స్థానాల్లో వారు ఉండడము, అనేకమైన ప్రాకారాలు వారు దాటడము మీరు మీరు కళ్ళార చూడబోతున్నారు. మీ బిడ్డల ఆశీర్వాదాన్ని మీరు చూసి ప్రభువుని స్తుతించేటట్లుగా దేవుడు అద్భుత రీతిగా మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని దేవుడు బలపరిచి ఆశీర్వదించి నడిపించబోతున్నాడు. దేవునికి మహిమ. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. మీ పిల్లల్ని కానీ మిమ్మల్ని కానీ ఏ సాతాను, ఏ వ్యక్తి ముట్టడానికి వీల్లేదు. ఎందుకంటే మీ గుమ్మముల గడియలను ఆయన బలపరిచి ఉన్నాడు. మీ మధ్యన ఆయన మీ పిల్లల్ని ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. ఈరోజు ఒకవేళ ఎవరైనా మ్యారేజ్ డే, బర్త్డేస్ జరుపుకుంటుంటే ప్రత్యేకమైన దినంగా ఈ దినం మీ జీవితంలో ఉండాలని, ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించాలని ప్రభు పేరట మరి నేను దీవెనలను పలుకుచున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. పరిశుద్ధుడా స్తోత్రం తండ్రి. ఇదిగో మీరు గుమ్మముల గడియలను బలపరచువాడయ్యా. అవునయ్యా, మమ్మల్ని మా కుటుంబాల్ని మీరు బలపరచువాడు. అదే రీతిగా మీ మధ్యన మీ పిల్లల్ని నేను ఆశీర్వదించదని అన్నావు. అవునయ్యా, మేము వారు ఆ ఆశీర్వాదానికి వారసులుగా ఉండుటకే మీరు మమ్మల్ని పిలిచారు. శాపములో నుండి పాపంలో నుండి విడిపించి మమ్మల్ని పిలిచిన దేవానికి స్తోత్రం. ఇదే కాలమున ప్రభువా, ఎంతమంది బిడ్డలు వారి పిల్లల కొరకు, వారి కుటుంబాల కొరకు తల్లిదండ్రులు ప్రార్థన చేస్తున్నారు, దైవజనులు ప్రార్థన చేస్తున్నారు, సంఘము ప్రార్థన చేస్తున్నదో, ఈ ఉదయ కాలమున నాయన వారందరి ప్రార్థన మీరు ఆలకించి వారి పిల్లలను మీరు ఆశీర్వదించబోతున్నారు. వారిని ఉన్నతమైన స్థితిలో ఒక గొప్ప కార్యాలు వారి జీవితాలు, వారి కుటుంబాల్లో తండ్రి మీరు జరిగించబోతున్నందుకు స్తోత్రములు నాయన. విన్న వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయంలో భద్రపరిచి బలపరిచి మహిమ పొందండి. ఈరోజు ప్రత్యేకంగా మ్యారేజ్ డే, బర్త్డేస్ జరుపుకుంటుంటే వారికి మెండైన దీవెనలను కృమ్మరించమని ప్రార్థిస్తున్నాను. దీర్ఘాయువును దయచేయండి. నీ సన్నిధిలో నాయన వారిని నాటండి ప్రభువా. మీ కృపతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.